మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు వైఎస్ JganmohanREDDY గారు ఈ నెల 24వ తేదీన తాడేపల్లిలో వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో ఈ యొక్క డిజిటల్ బుక్, ఈ QR కోడ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ డిజిటల్ బుక్ ముఖ్య ఉద్దేశం ఏమంటే, గడిచిన ఈ 15 నెలలుగా వైఎస్ఆర్ పార్టీ నాయకుల మీద, వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తల మీద జరుగుతున్న దాడులైతేనేమి, అదేవిధంగా పోలీసులు పెడుతున్నటువంటి అక్రమ కేసులైతేనేమి, అదేవిధంగా ఈ యొక్క తెలుగుదేశం పార్టీ నాయకుల యొక్క దాడుల్లో నష్టపోయి గాయపడి పోలీస్ స్టేషన్కి వెళ్తే తిరిగి పోలీసులు వైఎస్ఆర్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద కేసులు బనాయించిన విషయం అయితేనేమి, అదేవిధంగా వైఎస్ఆర్ పార్టీ నాయకులను సోషల్ మీడియా సభ్యుల మీద తప్పుడు కేసులు పెట్టడం, అదేవిధంగా ఆ యొక్క కార్యకర్తల మీద పోలీసులు థర్డ్ డిగ్రీ ప్రయోగించడం, ఇవన్నీ కూడా ఈ యొక్క డిజిటల్ బుక్ పరిధిలోకి వచ్చే విధంగా మరి ఏర్పాటు చేయడం జరిగింది. కొంతమంది తెలుగుదేశం నాయకులు ఈ డిజిటల్ బుక్ గురించి విమర్శ చేయడం జరుగుతూ ఉంది. వాళ్ళు మాట్లాడిన విధంగా మేము రెడ్ బుక్ అని చెప్పి, దీనికి ఒక రాజ్యాంగం అని చెప్పి మేము ఎప్పుడు కూడా చెప్పలేదు, మా నాయకులు కూడా చెప్పలేదు. ఎందుకంటే గతంలో ఈ యొక్క లోకేష్ గారు 12-13 క్రిమినల్ కేసుల్లోనే ఉంటేనే మీరు తెలుగుదేశం పార్టీలో నాయకులుగా ఎదుగుతారు, మీకు 12-13 క్రిమినల్ కేసులు ఉంటేనే మీకు పదవులు ఇస్తాము, మీరు రౌడీ షీట్లుగా ఉంటేనే మీకు పదవులు ఇస్తామని చెప్పి గతంలో లోకేష్ గారు చెప్పడం జరిగింది. JganmohanREDDY గారు మొదటి నుంచి కూడా మనం ప్రజల కోసం పోరాడాలి, ప్రజల కష్టాల్లో ఉన్నప్పుడు మనం ప్రజల తరపున పోరాడాలని చెప్పి చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో 40% ఓటింగు వచ్చిన ఒక పార్టీగా ఈరోజు అసెంబ్లీలో కూడా కనీస ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా మరి ఏ విధంగా వైఎస్ఆర్ పార్టీ నాయకులను ఈ 11 మందిని ఇబ్బంది పెడతా ఉన్నారు. అదేవిధంగా దేవాలయం లాంటి ఒక అసెంబ్లీలో కూడా మరి JganmohanREDDY గారిని సైకో అని చెప్పడం, అదేవిధంగా రాజకీయాల్లో సంబంధం లేని వ్యక్తి చిరంజీవి గారి గురించి విమర్శించడం కూడా మనం చూశాం. మరి ఇటువంటి ఏర్పాటు చేయడం అనేది కార్యకర్తలు, ఎందుకంటే వైఎస్ఆర్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు మనోధైర్యాన్ని కూడా కల్పించినట్టుగా ఉంటుంది. మరి ఈ రోజు నుంచి డిజిటల్ బుక్ లాంచ్ చేస్తూ ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ డిజిటల్ బుక్ గురించి అన్ని వివరంగా కూడా కార్యకర్తలకు కూడా వివరించడం జరుగుతుంది. ఈ యొక్క డిజిటల్ బుక్ ఉద్దేశం కూడా కార్యకర్తలకు కూడా వివరించడం జరుగుతుంది. మరి అదేవిధంగా ఇప్పటి నుంచి, ఎందుకంటే JganmohanREDDY గారు ఒకటే చెప్తా ఉన్నారు, మీ ఇష్టం వచ్చినట్టు మీరు తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్పినారు, మంత్రులు చెప్పినారు, ఎమ్మెల్యేలు చెప్పినారు అని చెప్పి మీరు తప్పుడు కేసులు బనాయిస్తూ ఉన్నారు. మరి ఈ శిక్ష ఊరికే పోదు. ఖచ్చితంగా ఈరోజు ఏదైతే మా కార్యకర్తలు బాధలు అనుభవించినారో ఖచ్చితంగా రేపు అధికారం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరిని కూడా ఇది గుర్తు ఉండే విధంగా, ఎందుకంటే మీరు ఎక్కడ ఉన్నా కూడా JganmohanREDDY గారు ఒకటే చెప్తా ఉన్నారు, మీరు రిటైర్డ్ అయిపోయినాను, నేను ఎక్కడికో వెళ్ళిపోయినాను, లేకుంటే ఇంకో ఎమ్మెల్యేని పట్టుకొని ఇంకో పోస్టింగ్ తెచ్చుకుంటానంటే కాదు. ఇది ఎక్కడ ఉన్నా వదిలిపెట్టేది లేదు. సప్త సముద్రాలు దాటైనా సరే, అవతల ఉన్నా సరే ఖచ్చితంగా తీసుకువస్తాం. మా ఈ యొక్క వైసీపీ నాయకుల మీద పెట్టిన తప్పుడు కేసులు అయితేనేమి, వాళ్ళను ట్రీట్మెంట్ ఈ యొక్క థర్డ్ డిగ్రీ పేరుతో చేసినటువంటి ట్రీట్మెంట్ వల్ల అయితేనేమి నష్టపోయిన వారికి వాళ్ళకు న్యాయం జరిగే విధంగా ఖచ్చితంగా చర్యలు ఉంటాయని చెప్పి కూడా JganmohanREDDY గారు చెప్పినారు. ఈ విషయం ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా ప్రెస్ మీట్ పెట్టమని చెప్పి చెప్పడం కూడా జరిగింది. కాబట్టి ఈరోజు ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు ఎవరు ఏ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే కానీ ఎంపీలు కానీ ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు. ఈరోజు రైతులకు ఎరువుల సమస్య, ముఖ్యంగా యూరియా. ఈరోజు ఈ యొక్క నంద్యాల ప్రాంతంలో ఎక్కువ ప్యాడీ వేస్తూ ఉన్నారు, మొక్కజొన్న వేస్తూ ఉన్నారు, మిగతా పంటలు వేస్తూ ఉన్నారు. మరి ఎక్కడ కూడా యూరియా దొరకడం లే, ఎక్కడ చూసినా కూడా బ్లాక్లో యూరియా అమ్ముకునే పరిస్థితి వస్తూ ఉంది. అదేవిధంగా ఇచ్చిన హామీలు అవి కూడా కొన్ని అరకొరగా చేసి ముఖ్యంగా రైతుల విషయంలో గిట్టుబాటు ధర కల్పించడం లేదు. మరి ఇవన్నీ కూడా ఎన్నో సమస్యలు ఉన్నాయి. అదేవిధంగా ఈ రోజుకు ఈ రాష్ట్రంలో ప్రతి వినియోగదారునికి కూడా ఛార్జీలు కూడా పెంచడం జరిగింది. ఇప్పటికే 15,000 కోట్లు ఈరోజు ఛార్జీల మోత ప్రజల మీద భారం పడింది. మరి దీన్ని ఏ విధంగా తగ్గించాలి, మరి అదేవిధంగా అనే ఆలోచన కూడా ఈ రోజు వరకు కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు చేయడం లేదు. మళ్ళీ 12,000 కోట్లకు, ఇంతకుముందు 15,000 కోట్లు పెంచినారు, మళ్ళీ 12,000 కోట్లకు మళ్ళీ విద్యుత్ సంస్థలు రికమెండ్ చేయడం జరిగింది. త్వరలోనే ఆ 12,000 కోట్లు కూడా మళ్ళీ విద్యుత్ ఛార్జీలు కూడా పెంచబోతా ఉన్నారు. మరి ఈరోజు ముఖ్యంగా చూస్తూ ఉన్నాం, ముఖ్యంగా ఉల్లి రైతులు ఈరోజు కర్నూలు మార్కెట్లో కేవలం 3 రూపాయలు 4 రూపాయలు కూడా అమ్మే పరిస్థితి ఉంది. అదేవిధంగా టమోటాలు ఉన్నాయి. మరి ఈరోజు ఏ ధాన్యం మనకు కానీ ఏ కూరగాయలు పెట్టుకున్నా కూడా దాన్ని బుట్టలు కూడా అడిగే పరిస్థితి లేదు. ఈరోజు లారీలకు లారీలు రోడ్ల మీద వదిలిపెట్టి అటు టమోటాలు కానీ ఇటు ఉల్లిగడ్డలు కానీ రోడ్ల మీద పారేసిపోతూ ఉన్నారు. వారి యొక్క నిరసన రైతులకు మరి నిరసన వ్యక్తం చేస్తా ఉన్నా ఈ గుడ్డి ప్రభుత్వానికి గుర్తు రావడం వల్ల. ఎందుకంటే ఎన్నో హామీలు ఇచ్చి ఏదో మాకు JganmohanREDDY గారి కంటే ఎక్కువ చేస్తారని చెప్పి నమ్మి మోసపోయినారు. ఈరోజు రైతులు వాస్తవాలు తెలుసుకుంటా ఉన్నారు. ఈరోజు ఎక్కడ చూసినా సామాన్యమైన ప్రజలను కూడా వదిలిపెట్టకుండా ఇటు మైనింగ్ అయితేనేమి, అటు మట్టి అయితేనేమి, ఇటు ఇసుక అయితేనేమి అన్నీ కూడా దోపిడీ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు అమాయకులైనటువంటి వాళ్ళ మీద మరి ఈ యొక్క గ్రామ పంచాయతీ ద్వారా కానీ, లేకుంటే మున్సిపాలిటీ ద్వారా కానీ, లేకుంటే ఈ యొక్క కూడా ద్వారా కానీ ఏదైనా కూడా ఒక నోటీస్ పంపించడం, మళ్ళీ వాళ్ళ దగ్గరికి పిలిపించుకొని డబ్బులు వసూలు చేసే కార్యక్రమాలు ఈరోజు చేయడం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ప్రతి కార్యకర్త కానీ ప్రతి నాయకునికి జరుగుతున్నటువంటి అన్యాయాల గురించి ఖచ్చితంగా ఈ యొక్క డిజిటల్ బుక్లో పొందుపరచడం జరుగుతుంది. రాబోయే కాలంలో వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఇంకా పార్టీ కోసం పనిచేసి తప్పకుండా మన JganmohanREDDY గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాం.